అందరికీ నమస్కారం. మార్గశీర్ష మాసంలో ఏ ఆహార పదార్థాలు సేవించాలి అన్నట్టు. ఎందుకంటే మార్గశిర మాసం మానసికంగా దృఢంగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే క్లా దాని యొక్క వాతావరణ పరిస్థితులు, చన్నీటి స్నానాలు, తర్వాత తెల్లవారుజామున లేచి ఈ గీతాపఠనం ఇవన్నీ చేయగలిగేటువంటి ఇది ఉంటే వేడి పదార్థములు బాగా తినాలి. మొట్టమొదట తినవలసిన పదార్థాలు ఏమిటంటే ఆహారాల్లో పసుపు అనేటువంటి మొట్టమొదటి. It is antibiotic కాబట్టి. తర్వాత ఆవాలు వేడిని పుట్టిస్తాయి. తర్వాత మెంతులు, దానికి ప్రతిగా ఏదైనా ఎక్కువ వేడైతే దాన్ని సరిదిద్దేటువంటి గుణం మెంతులకు ఉంది. తర్వాత కార్బోహైడ్రేట్స్ని డైజెస్ట్ చేసేటువంటి ఇది కూడా ఉంది. తర్వాత మిరియాలు, మిరియాలు అంటే కఫాన్ని తగ్గిస్తుంది. తర్వాత చింతపండు జీర్ణశక్తిని పెంచుతుంది. పెరుగు క్షారగుణాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ ఆహార పదార్థాలన్నీ కూడా ఉష్ణశక్తిని కలిగించడం వల్ల ఆహారంలో.